ఆ జ్ఞానం వాక్కుల ద్వారానే దొరుకుతుంది. అందుకు వాక్కులు లేకపోతే జ్ఞానమే లేదు. ఇది కేవలం పారమార్థిక విద్యలకే కాదండి, భౌతిక విద్యలకు కూడా. అందుకే ఎనిమిది మంది వాగ్దేవతలు అందరికీ అవసరమే. ఏ చదువు చదువుకున్నా ఈ ఎనిమిది మందిని స్మరించుకోవడం చాలా ప్రధానమే. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని, ఎనిమిది మంది. ఆ పేర్లు అనుకుంటే చాలా ధన్యులమైపోతాం. అసలు ఎనిమిది మంది ఎవరు? ఇది పరిశీలన చేద్దాం. వాక్కులు ఎన్ని మాట్లాడినా పుస్తకాలు పుస్తకాలు రాయొచ్చు, కానీ అవి ప్రధానంగా యాభై అక్షరాలే, అంతే కదా. ఈ యాభై అక్షరాలే పదాలవుతాయి, వాక్యాలవుతాయి, కావ్యాలవుతాయి, శాస్త్రాలు అవుతాయి. కనుక శబ్దములు ప్రధానంగా యాభై అక్షరాల రూపంలో మనకు దొరుకుతాయి. ఈ యాభై అక్షరాలను ఎనిమిది భాగాలు చేస్తారు. ఆ ఎనిమిది భాగాలు ఏమిటంటే అవర్గ, కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ, యవర్గ.